నెల్లూరు రూరల్ నియోజకవర్గం 29వ division Venkatareddy Nagar Bank of India నందు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి గణపతిని పూజిస్తాం, పర్యావరణాన్ని కాపాడతాం అనే సంకల్పంతో ఈరోజు మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా 300 మందికి పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి సింగర్ దయా, సింగర్ రాజా, గుద్దేటి చెంచయ్య, కనపతి గంగాధర్, బంగిరి మహేశ్వరరావు, నారాయణ యాదవ్ పాల్గొని మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఓకే.
పర్యావరణ హితంగా మట్టి గణపతి ప్రతిమలను ప్రజలకు అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితిని పర్యావరణ హితంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
వినాయక చవితి సందర్భంగా మా 29వ డివిజన్లోని వెంకటరెడ్డి నగర్ నందు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో, దయాగారి ఆధ్వర్యంలో ఈరోజు మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మట్టి గణపతులు పూజించి పర్యావరణాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా వేడుకుంటూ కోరుకుంటూ.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన మట్టి గణపతి విగ్రహాలను మరి మా డివిజన్ 29వ డివిజన్లో ఉన్న ప్రజలకు అందజేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నిన్న రాత్రి నుంచి బాగా వర్షమైనా మరి అందరూ ఇచ్చేసి ఈ యొక్క వినాయకుని విగ్రహాలు తీసుకెళ్ళి వాళ్ళకి అంతా మంచిగా జరగాలని మా నెల్లూరు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి వారి తరపు నుంచి కోరుకుంటున్నాం.